అంగన్వాడీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి న్యాయమైన కోరికలు ఏదైతే ఉన్నదో, మరి సమ్మె దీక్షలు కావచ్చు, సమ్మె కావచ్చు చేస్తున్నటువంటి మరి యొక్క సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు, సోదరులు, మరి సిపిఐ సిపిఎం నాయకులు మోహన్ గారు, అదేవిధంగా అంగన్వాడీ మరి అసోసియేషన్ సంబంధించి అధ్యక్షులైనటువంటి కేఆర్ సుహాసిని, అదేవిధంగా కార్యదర్శి విజయభారతి గారు, అరుణమ్మ గారు, సూలమ్మ గారు, అదేవిధంగా మద్దమ్మ, మరి ఇక్కడ చేరినటువంటి మా సోదరి సోదరి మనులందరికీ కూడా, మరి ఇక్కడ విచ్చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి అమ్మాయి, మరి ఇందాక మిత్రులందరూ చెప్పారు, దాదాపుగా 4 సంవత్సరాల 9 నెలలైంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ఏ విధంగా పరిపాలన చేశారో మనమంతా చూశాం. ఈ జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్పి ఆయన చేస్తున్నటువంటి పాదయాత్రలో ప్రతి చోట ప్రతి సామాజిక వర్గాన్ని హామీ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూశాం. అందులో భాగంగానే ఆ రోజు మన అక్క చెల్లెళ్ళైనటువంటి మీరు అంగన్వాడీ కార్యకర్తలుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మీకు కూడా హామీ ఇచ్చాడు, ముద్దులు పెట్టాడు, నెత్తిని దురిమాడు. కానీ ఈ రోజు అందరిపైన గుద్దులు కుడతా ఉన్నాడు, బాదుడే బాదుడు చేస్తా ఉన్నారు, మనం అంతా చూస్తా ఉన్నాం. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేవలం ఆయన ఏదో చేస్తాడు, ఆయన తండ్రి మాదిరి కొంతవరకైనా చేయగలడు, ఒకసారి అవకాశం ఇస్తాం, ఒకసారి అవకాశం ఇవ్వండి అని మాయమాటలు చెప్పినటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి పాలనలో ఈ యొక్క 4 సంవత్సరాల 9 నెలల కాలంలో ఏ వర్గాన్ని వదిలిపెట్టలేదు, ఏ వర్గాన్ని వదిలిపెట్టలేదు. సామాజిక వర్గాలు ప్రధానంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలని ఎవరిని కూడా వదిలిపెట్టలేదు. ఉద్యోగస్తులని మరి ఉద్యోగస్తులను కూడా వదిలిపెట్టలేదు. ప్రతి ఉద్యోగస్తుడు కూడా ఈరోజు అందరూ ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఈ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు ఇంటికి పంపించాలని అందరి మనసులో ఉన్నది. అది ఖచ్చితం. ఎందుకంటే పక్కనే ఉన్నటువంటి రాష్ట్రంలో మనం మొన్ననే చూసాం ఎలక్షన్లో కేసీఆర్ ఆయన ఎప్పుడు కూడా ప్రజల దగ్గరకు రాడు. ఆయన ఇంట్లో ఉంటాడు, ఫామ్ హౌస్లో ఉంటాడు, తాగుతాడు, పనుకుంటాడు, పరిపాలన చేస్తాడు. కానీ ఈరోజు ఆయన ఇంటికి పంపించినాడు. కానీ మన జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి ఏమి వస్తాడు, మీటింగ్లోకి వస్తాడు, కానీ పైన వస్తాడు. ఒక 6 కిలోమీటర్ల దూరంలో పోవాలన్నా కూడా ఫ్లైట్లో వస్తాడు. ఆయన వచ్చినా కూడా ఒక ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి ప్రజలు తన యొక్క సమస్యలను మరి అర్జీల రూపంగా ఇస్తే దాన్ని తీసుకొని వారి యొక్క సెక్రటరీలకు గాను వాళ్ళ యొక్క మంత్రులకు గాను ఇస్తారు. కానీ ఆయన విచిత్రం ఏమంటే ఆయన బయలుదేరినప్పుడు మొత్తం పరదాలు కడతాడు. ఆయన ఎవరు చూడకూడదంటే మళ్ళీ ఆయనకు భయమో లేకుంటే ఏమన్నా ఎవరన్నా ఏం చేస్తారనో తెలియనటువంటి పరిస్థితి. అంటే ఈ యొక్క ముఖ్యమంత్రి యొక్క ఆందోళనకరమైన విషయము, భయము ఏ విధంగా ఉందో మనం ఒకసారి ఆలోచించండి. అదే పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఎంత చక్కగా పరిపాలన చేస్తున్నారో ఒకసారి మనం కూడా ఆలోచించాలి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఒక పరిపాలనా దక్షిణం అనేటువంటిది ముఖ్యమంత్రి అనేటువంటి ఒక కుటుంబ పెద్దగా ఉంటాడు, రాష్ట్రం అనేటువంటిది ఒక కుటుంబం, దాంట్లో అందరు ఉంటారు. ఆయనకు ఎందుకు అధికారం ఇచ్చినా మనము బాగా చేస్తాడనే కదా. చంద్రబాబు నాయుడు అప్పుడు ఏ విధంగా చేసినాడు, ఇప్పుడు ఏ విధంగా మీరే పోల్చుకోండి. ఎందుకంటే ఒకసారి అవకాశం ఇస్తామని ఇచ్చినారు. ఏం చేసినాడు ఆయన ఈరోజు? కనీసం ఈరోజు అంగన్వాడీలు అడుగుతున్నటువంటి ఒక చిన్న కోరిక లేదు. ఈరోజు గ్రామ స్థాయిలో అంగన్వాడీ సెంటర్లలో పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మనము ఈరోజు సేవ చేస్తున్నాం. వాళ్ళకు సంబంధించినటువంటి అతి సామాన్యమైనటువంటి కోరికలు, పెన్షన్ అయితేనేమి, తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి మళ్ళీ శాలరీ అయితేనేమి, అన్నీ కూడా అది పెద్ద సమస్య కాదు ఆయన తీర్చడానికి. 9 నెలలు 3 నెలలు ఉంది, ఆయన ఏం తీర్చలేడు, అది అయ్యే పని కాదు, ఎట్లా ఇంటికి పోతాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటమ్మా, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేసినారు, ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేసినారో ఒకసారి పోల్చుకోండి. అంటే మేమే తెలుగుదేశం పార్టీ తరఫున మాకు ఓటేయండి, మేమేం గొప్ప చెప్పడం లేదు. దాదాపుగా నేను 27 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తా ఉన్నా. మీ మాదిరి ఉద్యమాలు చేసినాం, నేను ఎస్ఎఫ్ఐలో పనిచేసినాను, కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తిని. నేను డిగ్రీ ఇంటర్మీడియట్ చదివినప్పటి నుంచి కూడా, అంటే కింది స్థాయిలో ఒక సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని నేను. ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయినాను. ప్రజల యొక్క బాధలు ఏమో తెలుసు, మరి మన యొక్క ఇబ్బందులు ఏమో తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేద మధ్య తరగతికి చెందినటువంటి వాళ్ళే. మరి వాళ్ళకు సంబంధించినటువంటి అతి చిన్నమైనటువంటి కోరికలను కూడా, వారి హక్కులను కూడా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం నెరవేర్చలేదంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందో ఈ రాష్ట్రం ఒకసారి ఆలోచించండి. ఆయనేమో వేల వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నాడు. ఇసుక విషయంలో అయితేనేమి, లిక్కర్ విషయంలో అయితేనేమి, ఇంకోటి రకరకాలుగా మొత్తం ఆయన అకౌంట్లోకే పోతాది.
ఈరోజు ఆయన నవరత్నాల పేరుతో చెప్పారు. కానీ నవరత్నాలు మనం ఎవరికి అందుతున్నామో మీకే అర్థం చేసుకోవడం ఒకసారి. అది నకిలీ రత్నాలు అయిపోయినాయి ఈరోజు. ఏదో కొంతమందికి ఒకరిద్దరికి అక్కడ అమ్మఒడి అనేస్తాడు, ఒక పక్కేమో నాయన బుడ్డికి ఆయన మొత్తం ఆ ఇచ్చినటువంటి 15,000 రూపాయలు ఆయన తాగేస్తాడు ఆ భర్త. అంటే ఈరోజు ఏ రకంగా చూసినా కూడా మొత్తం దోపిడీ చేస్తా ఉన్నాడు. ఇవి ఎందుకంటే ఇవన్నీ ఒకసారి మనం పోల్చుకోవాలి. ఉచితంగా దొరికేటువంటి ఇసుక ఈరోజు ఒక సామాన్యమైనటువంటి మనము ఇల్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. గతంలో 1500కు ఒక ట్రాక్టర్ వస్తే ఈరోజు 7-8 వేల రూపాయల ట్రాక్టర్ ఉంది. ఇక ధరల గురించి మీకే తెలుసు ఎంత విపరీతంగా పెరిగిపోయినావో. మనకు వచ్చే జీతాలు ఈరోజు ఒక కుటుంబాన్ని పోషించాలంటే ఈరోజు మనకు వచ్చే మీకు వచ్చే జీతాలు ఏ విధంగా సరిపోతాయో ఒకసారి ఆలోచించండి. అంటే ఈ విధంగా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇక కరెంటు బిల్లులు అయితే విపరీతంగా పెంచేసినాడు, ట్రిపుల్ అయిపోయింది అది. అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో మొత్తం ఆయన కుటుంబము, ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి మంత్రులు, ఆయన సామాజిక వర్గమే బాగా మరి బాగుపడిందే తప్ప పేద ప్రజలకు సంక్షేమం కానీ ఏది సంక్షేమం అంటే మొత్తం ఇదైపోయింది, ఎక్కడ కూడా లేదు సంక్షేమం అనేటువంటిది. అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు అయితే పంచాయతీలు కానీ ఎంపీటీసీలు కానీ ఎవరు కూడా వాళ్ళ యొక్క ఎక్కడ కూడా డబ్బులు వస్తలేవు వాళ్ళకి. ఈవెన్ పంచాయతీలు అయితే వాళ్ళకు రావాల్సినటువంటి డబ్బులు కూడా ఆయన తినేస్తా ఉన్నాడు. ఈరోజు డ్వాక్రా సంఘాలు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది డ్వాక్రా గ్రూపుల్లో కూడా ఉంటారు. డ్వాక్రా గ్రూపులు ఆ రోజు రూపాయి రూపాయి కూడబెట్టుకొని వేల కోట్ల రూపాయలు మనం అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళే ఏదైనా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉంటే మనమే దాన్ని షేర్ చేసుకొని తీసుకునేవాళ్ళం. కానీ ఈరోజు ఆ డ్వాక్రా గ్రూపులోనే తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటున్నాడు ఆయన. ఈరోజు 1వ తేదీ ఎవరికి జీతాలు రావడం లే, మీకు తెలుసు. చాలా ఇప్పటి వరకు కూడా ఇంకా చాలా మందికి చాలా అంటే డిపార్ట్మెంట్లకు వచ్చే పరిస్థితి లేదు. అంటే ఈరోజు ఆయన ఆదాయం అయితే పెంచుకుంటున్నాడు కానీ ఉద్యోగస్తులకు వెట్టి చాకరీ చేయించుకొని వాళ్లకు రావాల్సినటువంటి మరి శాలరీ కానీ మిగతా బెనిఫిట్స్ కానీ ఏమి ఇస్తలేడు. మీకు వచ్చే జీతం ఈరోజు 11,000 అనుకుంటా కదమ్మా, 11,500. ఆ రోజు కూడా మేము పెంచినదే అది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెంచినదే అది. అమ్మా అంతే కదమ్మా, మీరే చెప్తున్నారు. అంటే ఆయన చేస్తున్నటువంటి దోపిడీ ఏ విధంగా ఉందో మీరు ఆలోచించండి. ఆయన ఈ రోజు ఒక పక్కనే మనం ట్యాక్సీలు కడుతున్నాం, ఇంటి పన్ను కడుతున్నాం, చివరకు చెత్త మీద కూడా పన్ను విధించినాడు ఆయన. ఇంకెంత చెత్త ముఖ్యమంత్రి ఒకసారి ఆలోచించండి. ఎక్కడైనా ఉందో చెత్త పన్ను? ఎప్పుడప్పుడు మొఘల్ సామ్రాజ్య కాలంలో చెత్త అది ఏదో జుట్టు పన్ను వేసినారట, మేము చదువుకునే వాళ్ళం హిస్టరీలో, చాలా మంది తెలిసింటారు అది. కానీ ఈరోజు చెత్త పన్ను వేస్తున్నాడు అంటే ఇంకా ఎంత చెత్త ముఖ్యమంత్రి వాడు అర్థం చేసుకోండి.
అంటే ఒక ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి పేదల యొక్క సాధకాలు తెలుసుకొని పరిపాలన ఏ విధంగా ఉండాలి, పరిపాలన ఏ విధంగా వస్తే రెవెన్యూ ఎట్లా వస్తుంది, రెవెన్యూ మస్తు వస్తుంది, ఇసుక మీద వస్తుంది, లిక్కర్ మీద వస్తుంది, స్టాంప్స్ అండ్ రిజిస్టర్ దందాల మీద వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ ఎక్కడ అవుతున్నాయి ఈ డబ్బులన్నీ? పోనీ వచ్చిన డబ్బులన్నా మనకి ఇస్తున్నాడా? రెగ్యులర్ గా ఉద్యోగస్తులకు కానీ మీకు కానీ రెగ్యులర్ గా ఇస్తున్నాడా? 15వ తేదీ వస్తే కూడా ఎవరికి జీతాలు పడే పరిస్థితి ఉన్నది. ఇక టీచర్ల విషయం అయితే చెప్పలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళకి ఎంత సిపిఎస్ రద్దని రకరకాల ఏదో చెప్పినారు, మీ అందరికీ తెలుసు. కానీ ఏది కూడా నెరవేర్చాలి, ఇంకా అయిపోయింది. ఆయన ఒక 3 నెలలు ఉంటే రేపు నెల వచ్చిన నెల నోటిఫికేషన్ వస్తుంది. కానీ మీరు ఇదే ఉద్యమము ఇంకొక సంవత్సరం కింద ఏదన్నా చేసింటే ఒక బెనిఫిట్ ఉండేదని నేను అనుకుంటున్నా. ఈరోజు ఆయన ఏం చేయలేరు. మనం ఒక ఉద్యమము చేస్తున్నాం కానీ నిన్న ఉద్యమం చేశారు మన వాళ్ళు అక్కడ విజయవాడలో, ఎంత దారుణంగా వాళ్ళని చేశారో అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ ఇంకొకరు కానీ అంటే అందరినీ ఈరోజు వైసీపీలో ఉన్నటువంటి గూండాలు, వైసీపీలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పోలీసులనే కొడతా ఉన్నారు. ఒక ఉద్యోగస్తుడు నిన్ననే మన ఆత్మహత్య చేసుకోవడానికి పోతున్నాడు. అంటే ఈరోజు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందో ఈ రాష్ట్రంలో ఒకసారి ఆలోచించండి. మీరే ఈరోజు నాకు ఓటేయండి లేకుంటే నన్ను గెలిపించడని అడగడంలే, ఒకసారి బేరు చేసుకోండి. ఈ యొక్క చెత్త ముఖ్యమంత్రికి గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఒకసారి మీరు ఆలోచించండి. దాదాపుగా 16 కేసులు ఉన్నాయి ఆయన మీద. ఇప్పుడు కూడా 16 కేసులు ఉన్నాయి. 34,000 కోట్ల రూపాయలు, 34,000 కోట్ల రూపాయలు అటాచ్మెంట్ చేసింది ఈడీ. ఎట్లా చేసింది? ఆయన అక్రమంగా సంపాదించినాడు అనేటువంటిది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయనటువంటి ఆయనను 53 రోజులు జైల్లో పెట్టినాడు. ఏం చేశా? 53 పైసలు కూడా ఆయన నుంచి లాగలే. అంటే నేను జైలు పోయినాను కాబట్టి ఆయన కూడా జైలు పోవాలి, అంతే, ఇంక ఏం లేదు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా ఇవి చెప్పడానికే, తెలుసుకోవడానికే మీకు తెలిసే కానీ రోజు టీవీలో వస్తున్నారు, పేపర్లో వస్తున్నారు, అన్నీ వస్తుంటారు. మేమేదో తెలుగుదేశం కదా, మా చంద్రబాబు నాయుడు గొప్ప కదా అని చెప్పడంలే. మనము ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలు బాగుండాలి, అందరి పేద వర్గాలకు సంక్షేమ పథకాలు అందాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఉద్యోగస్తులకు సక్రమైనటువంటి జీతాలు రావాలి, మీరు చేస్తున్నటువంటి ఇప్పుడు న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి మరి పూజాలే అనే ఉద్దేశంతోనే మీ రోజు రావడం జరిగింది. గతంలో మేము ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి ఉద్యమాలు జరిగితే ఒక కమిటీ కానీ లేదంటే మంత్రులు కానీ వచ్చి వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించడానికి మరి వాళ్ళందరినీ లీడర్లను కూర్చోబెట్టుకొని మాట్లాడేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. మీరు గమనించండి, మీ యొక్క ఉద్యమమే కాదు, ఏ ఉద్యమం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరిని పంపించాడు, మంత్రులను పంపించాడు, ఆఫీసర్లను పంపించాడు. ఒక దాని మీద ఈ సమస్య ఉంది, ఏం చేస్తాం, ఒక కమిటీ వేస్తాం, ఏం పరిష్కారం చేస్తాం అనేటువంటి చేయడు ఆయన. ఎంతసేపు ఆ ఉద్యమాన్ని అణిచివేయాలా, ఆ ఉద్యమంలో ఉన్నటువంటి నాయకులపై కేసులు పెట్టాలా, ఏ విధంగానైనా వాళ్ళని కేసులు పెట్టి లోపల పెట్టాలా, ఇదే ఆయన చేస్తున్నటువంటి పని. మీరు గమనించండి అమ్మ ఒకసారి, గతంలో ఏ విధంగా ఉండాలి, ఇప్పుడు ఏ విధంగా ఉండాలి. కాబట్టి ఏది ఏమైనా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, ఇటువంటి చెత్త ముఖ్యమంత్రి పోవాలంటే మరి చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఆయన వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. మీరు ఒకసారి ఆలోచన, ఈ రాష్ట్ర పరిస్థితుల గురించి కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి కానీ, ఇక మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గురించి ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక ప్రజాప్రతినిధిని మనం ఎన్నుకున్నప్పుడు ఎందుకోసం ఎన్నుకుంటాం? మా కోసం పనిచేయాలా, మాకు ఉన్నటువంటి సమస్యల గురించి పనిచేయాలని మనం అందరినీ ఎన్నుకున్నాం. కానీ ఈరోజు ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడ లేదు. ఎక్కడన్నా తిరుగుతున్నాడా? ఎక్కడైనా గడప గడప పోతాడు. ఆయన గడప గడప పోయిన కాడల్లా పొరక దెబ్బలు చెప్పు దెబ్బలే అందరు ఎంట పడుతున్నారు. మీరు చూస్తున్నారు కదా, కనీసం రోడ్డు కూడా వేయలేని పరిస్థితి ఉంది. ఇదే సింగవరం పక్కన రంగాపురము ఆ ఏరియాలో రోడ్డు వేయలేకుంటే పిల్లలు స్కూల్లో పోలేని పరిస్థితి ఉంది. అంటే ఆ బస్సు లేకపోవడం కారణంగా స్కూళ్ళకు వెళ్తలేరు పిల్లలు. అంటే బస్సు కూడా నడపలేనటువంటి పరిస్థితి ఈరోజు. మరి ఎమ్మెల్యే అనుకుంటే అవుతుంది, సరే ఎట్టనా నడపాలి కదా, అది గుంతలన్నా ఉండని ఏమన్నా ఉండని నడపాల, అది ప్రభుత్వం యొక్క బాధ్యత. కానీ ఈరోజు ఆ పరిస్థితి కూడా లేదు. అంటే ఇవన్నీ రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు కాబట్టి మీ అందరికీ ఒక అవగాహన రావడానికి ఇవన్నీ చెప్పడం జరిగిందమ్మా. ఏదైతేనేమి మీరు చేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు మీరు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ ఇది, ఇందులో వేరే ఆలోచన లేదు. ఖచ్చితంగా మేము ఈ రోజే మా, ఎందుకంటే రోజు 2 రోజులకు ఒకసారి మాకు చంద్రబాబు నాయుడు గారు మరి టెలికాన్ఫరెన్స్ ద్వారా మరి జూమ్ మీటింగ్ ద్వారా అక్కడ ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకుంటారు. ఈ రోజే మీ యొక్క సమస్యలను చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వము ఖచ్చితంగా అధికారంలోకి రావడం తథ్యం. మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నదో మరీ ఇటువంటి మీటింగ్ పెట్టి మీ యొక్క హామీలు నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి మీ యొక్క ఉద్యమానికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతూ రాబోయే కాలంలో మీరు చేస్తున్నటువంటి ఉద్యమానికి మీరు ఎక్కడికి రమ్మన్నా ఏ విధమైనటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నా కూడా మా యొక్క తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యులమంతా కూడా మా అక్క చెల్లెళ్లకు తోడుగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.